హలో, ఈ వీడియోలో Watch 9 Ultra S9 Ultra లేదా T900 Fitpro స్మార్ట్వాచ్లో వాల్పేపర్ను ఎలా మార్చాలో నేను మీకు చూపిస్తాను. ఫిట్ప్రో అప్లికేషన్ని ఉపయోగించి వాచ్ని మీ ఫోన్కి కనెక్ట్ చేయడం మొదటి దశ. మీరు ఇంకా అలా చేయకుంటే మీ వాచ్ని మీ ఫోన్కి ఎలా కనెక్ట్ చేయాలి అనే వీడియోను మీరు ఎగువ కుడి మూలలో కనుగొనవచ్చు. మీ ఫోన్కి వాచ్ని కనెక్ట్ చేసిన తర్వాత మీ స్మార్ట్వాచ్లో వాల్పేపర్ను మార్చడానికి వీడియోలో చూపిన దశలను అనుసరించండి. మీరు మీ ఫోన్లో Bluetooth మరియు GPS లొకేషన్ని ఆన్ చేయాలి మరియు మీ స్మార్ట్వాచ్లో వాల్పేపర్ని మార్చడానికి మీకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి. మీరు చూడగలిగినట్లుగా నా స్మార్ట్ వాచ్లో వాల్ పేపర్ మార్చబడింది. మీకు మీ ఫిట్ప్రో అప్లికేషన్లో డయల్ సెట్టింగ్లు కనిపించకుంటే దయచేసి ఈ సమస్యను ఎలా పరిష్కరించాలనే దానిపై కుడి ఎగువ మూలలో ఉన్న వీడియోను చూడండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు మరియు దయచేసి నా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.